తలనీలాలు సమర్పించుకొని గిట్ల గొప్పగా ఘనంగా పండుగ చేసేది కొడుకులన్నారయ్యా. గట్ల గురువు పెట్ట కొడుకు ఉన్నాడే ఓ నానా. గురువు పెట్ట కొడుకు ఉన్నాడే ఓ నానా. కొడుకు పెట్టే కొడుకు అంటే కూడు పెట్టే కూతురుంటే మేలన్నరే. నాడ ఎట్టిదో గుడ్డిదో ఓ నానా. నాకొక్క బిడ్డ ఉంటే ఓ నానా. కన్న బిడ్డ ఉంటే ఆ బిడ్డను 9 నెలలు మోసి సరడు రక్తాన్ని పురుచడి చేసుకొని పురుచడి రక్తాన్ని పుట్టడట్ల బరువు చేసి నవమాసాలు మోసి బిడ్డను గుల్లెడు వేగుళ్ళగాని గురిగడ సారంటి బండెడు బొక్కల్లగాని భవనీరదాది. ఈ ఎదిగి బిడ్డ ఉంటే ఇంట్లో ఎదిగిన బిడ్డ ఉంటే నా బిడ్డ బాటంట పోతే ఎవరైనా బట్ట కాల్చి మీదేసే బరువు పాలు చేస్తారని ఆడదంటేనే అంగట్ల పశువు అంటారు నానా. ఆడవిల్లంటేనే ముదిరాజుల కంపలోపల పళ్ళు అంటారు. ముదిరాజుల కంపలోన పళ్ళు ఓదుకొని ఊరుకో పండు పల్లెకో పండు వాడకో పండు ఇంటికో పండు నమ్ముకున్నట్టుగా ఆడిది పుట్టిందంటే అక్కడే అంటారు కానీ ఇక్కడ అనరయ్యా. ఎదిగిన బిడ్డకు ఏడు ఊళ్ళు ఎదిగి ఎంకులాడి బిడ్డకు తగిన వరల్ని దోలకచ్చి వలనాల వాకిట్ల పౌడాల పందిట్ల పెళ్లి పందిరి అలంకరించి ఆ బిడ్డకు లగ్గం చేసి అవునానంగా కళ్యాణం చేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి కన్న బిడ్డను తీసి అల్లుని చేతులు పెట్టి అల్లుని కళ్ళు బిడ్డ కాళ్ళు మొక్కి అత్తగారింటికి దాగదోలితే ఆడవిల్ల పోయిన అత్తగారి ఇంటికాడ ఉన్ననాడు ఈ మానవ జీవితానికి ఏది ఎల్లకాలము సాయి చిత్తము కాదు. మానవ జీవితం అంటే లైట్ బుగ్గలాంటిదయ్యా. లైట్ కాడికి ఎన్నో పురుగులు వస్తున్నాయి సత్తన్నాయి. మనం మానవ జాతి అంటే గా పురుగుల రీతి అన్నారయ్యా. రేపు రేపటి కల్లా మన మూల మంచాన మరి ఊరు ఉమ్మాని కాడు రమ్మన్నాడు. నీ ప్రాణము నా ప్రాణము వెళ్ళిపోతే అత్తగారి ఇంటికాడ ఉన్న బిడ్డకు మంచి దూని మధురాము ఎత్తే సెల్లల్లో ఉన్న బిడ్డ సెలికల్లో ఉన్న బిడ్డ కోత కోసేటి బిడ్డ కొడలాడ ఆరేసి మూత మోసేటి బిడ్డ మోపాడ ఆరేసి సాతంత దరుచుకుంటా నూతలంత కొట్టుకుంటా ఏడిసినంతసేపు ఏడిసి ఎగవాడి ఇంటి గురికచ్చి చేతుల 10 రూపాయలు లేకపోతే పక్క పొంటవ్వ ఇంటికి పోయి 50 రూపాయలు అప్పడుకోని కన్న పిల్లలను ఎత్తుకొని చేసుకున్న భర్తనెంట పెట్టుకొని అత్తగారి ఊళ్ళ బస్ స్టాండ్ల బస్సు ఎక్కి అమ్మగారు ఊరు ఎట్లెట్ల దగ్గరికి వస్తే ఆడి పిల్లల దుఃఖం అంటే చెరువు మీద తడోలంగా వత్తదే నాదా. అమ్మగారి ఊళ్ళ బస్ స్టాండ్ మీద బస్సు దిగి బిడ్డ ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడుచుకుంటా బిడ్డ ఓ అంటా బిడ్డ ఒర్రుకుంటా బిడ్డ అన్న బిడ్డ వరకు గిట్ల మరిగడ్డి వేసి మరిగడ్డి లోనంగా అవ్వయ్య శవాలనేసి మీదికెళ్ళి బట్ట కప్పి 3 రోజుల పీనుగు మురుగు పట్టి ఉన్నా గాని అవయ్య శవాలు చూసే వరకు ఏ బిడ్డల పానం ఆగుతుంది. గిద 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 ఉరికచ్చి ముఖం మీద కప్పిన బట్ట తీసి బందుకు వారేసి అవయ్య శవాల పొరుగుతాని బిడ్డ. ముఖంలో ముఖం పెట్టి బిడ్డ మూతిలో మూతి పెట్టి బిడ్డ చెవుల్లో నోరు పెట్టి బిడ్డ చేతుల్లో చెయ్యేసి బిడ్డ. అయ్యో నాన్న రావే నాన్న, నాన్న రావే నాన్న, ఏడవది నాన్న, బిడ్డ నచ్చిన నాన్న, అవ్వ రావే అవ్వ, ఏడవోతివి అవ్వ, నీ బిడ్డ నచ్చిన అవ్వ, కానీ కాకుల పాలు చేసి పోతిని అవ్వ నాదా. నలుగురు కొడుకులు అని మొక్కల్ల సందున తలకాయ పెట్టి కొడుకులు నాలుగి తలిగిస్తారు. ఎంత దుఃఖం వచ్చినా గాని ఏ కొడుకు గొల్లెత్తి ఎడవడయ్యా. మోగోడు ఎత్తే వాళ్ళకేసిన వాకిలి దాటది. నాదా నలుగురు గోడళ్ళు ఉంటే అత్తమామ శవాలు ఆకిట్ల ఉండంగా కోడల్ని ఇంట్లోకి బయటకు తిరుగుతారు కానీ ఏ కోడలి గొల్లెత్తి ఎడవదయ్యా. అదే కడుపులో పుట్టిన కన్న బిడ్డ ఉంటే ఎంత మీద కోడి కళ్ళతోని నవ్వుకుంట పురుగులు మళ్ళీ నేరుగా మొక్కినట్టుగా ఒక్కొక్క మాట మళ్ళించుకుంటా ఆడపిల్లలేస్తారే.
ఆడపిల్లలేడవంగా చూసే ప్రజలోకం అయ్యో పాపం అంటారు. ప్రజలోకులేడవంగా ప్రజలందరూ పాపం అంటారు. ఆడపిల్లలతోటి చుట్టరికం, ఆడపిల్లలతోటి బంధుత్వం, ఆడపిల్లలతోటి రాకడం, ఆడపిల్లలతోటి పోకడం, ఆడపిల్లలతోటి ఇయ్యం, ఆడపిల్లలతోటి కయ్యం, ఆడపిల్లలతోటి రాయవారం, ఆడపిల్లలతోటి పోయేవారం అంటారు. ఒక్క కొడుకు ఒక్క బిడ్డని అన్న తల్లిని గారిని గొడ్డురాలంటారు. పొద్దు పొద్దున లేదు పుట్టు గొడ్డురాలు ముఖం చూస్తే పుణ్యలోకం అని, గొడ్డురాలు ముఖం చూస్తే అట్ట దరిద్రం అంటున్నారయ్యా. నాద ఒక్క కొడుకు కొడుకు కాదే ఓనా, ఒక్క కొడుకు కొడుకు కాదే ఓనా, ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి పుల్ల కాదు, ఒంటింత వ్యవసాయం కాదు, ముక్కు పుల్ల సొమ్ము కాదు, ముసలోడు వరుడు కాదు, ఒక్క సీత నీళ్లు తాగుతా దాహమారది, ఒక్క కన్ను చూపు కాదు, ఒక్క చేత చప్పట్లు కొడితే చప్పట్లు ఎగయి, మాటలు కలిసిన ముచ్చట్లు కావాలి, చేతులు కలిసిన చప్పట్లు కావాలంటారు. ఆకాశానికి మేఘాలు అందము, భూతల్లికి పచ్చడి పురి అందము, నెమలికి ఈకలన్నము, నల్ల కోడికి పిల్లలన్నం, ఆడతల్లికి కొడుకులు బిడ్డలన్నమయ్యా. మనం ఈ ఊరు వదిలిపెట్టి ఓనా పరదేశం వెళ్ళిపోతే వెళ్ళిపోతే భూములు ఎవరు అడగరయ్యా ఓనా, జాగలెవరు అడగరయ్యా ఓనా. నాలా మంచి చెడు అన్న రెండే మాటలు అడుగుతారు. అవని గర్భాన పుట్టిన కొడుకులెందరు, నీ గర్భాన పుట్టిన బిడ్డలెందరంటే నేను లేని బిడ్డల పేరు ఓనా. అయ్యో ఏమంటే చెప్పవాలే ఓనా, అయ్యో రేపు రేపాటి కల్లా ఓనా. పట్ట మాత్రి బాండోకు దూరం అన్న నాడు కడవడ నీళ్లు ఇచ్చాడు కన్న బిడ్డలేదే. నా మాడపడగా నేను పుట్టి ఓనా, అయ్యో పేరు కచ్చినానే ఓనా, శుక్రవారం ఒక్కనాడు ఓనా, నా ఇల్లరికి ముగ్గు పెడితే ఓనా, నాకు ముగ్గు మరప ముద్దు బాలాలే బాయనా, నాదా చిన్నారి పాపలేని ఓనా, అయ్యో నేను చక్కదాని వేళ ఉండరాదు ధరణి నాదా.
అమ్మమ్మ.
కోట్ల సంపదన ఉన్న కొంపలనే ఉంటది, మనల కాట్ల పెట్టినాడు కాసగవ్వ మన ఎమ్మటి రాదు. దాసుకున్న దైవం ఉంటే ధరణి దేవత పాలు, కట్టు బట్టలుంటే మెట్టి చాకిరి వల్ల పాలు, ఆవులు గోగులుంటే పాలి వల్ల పాలు, ఎండి బంగారం ఉంటే దొంగల పాలు అంటారయ్యా.
అరెరెరెరెరే.
కొడుకులు బిడ్డలు పెట్టిన కూడు కాకుల గద్దల పాలన్నారయ్యా. మనం చచ్చినాడు కుండబట్టి నడిచి కొడుకు ఉన్నాడయ్యా. మీద పడి ఏడు బిడ్డ లేదు నాదో.
అయ్యో.
నాదా, బిడ్డ లచ్చలాక అవ్వయ్య పొడి పీనువులంటారు. బిడ్డ లచ్చింగ అవ్వయ్య విన మరి ఏడితే, బిడ్డల కన్నీళ్ళు తల్లిదండ్రి వీన పడితే, మనం పొడి పీనువులు అయి తడి పీనువులు అయి సచ్చిన మన జీవి స్వర్గమందునయ్యా.